Hi friends, welcome to our channel Target J L M. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. APEPDCL సంబంధించిన నోటిఫికేషన్ ఆగస్ట్ ముప్పై తారీఖున ఉండబోతుందని చెప్పేసి మన స్టూడెంట్స్ అయితే కొంతమంది వాట్సాప్లో అడుగుతున్నారు. మాకు చదువుకోవడానికి కూడా టైం చాలా తక్కువగా ఉంది సార్, ఆగస్ట్ ముప్పై తారీఖున అసలు ఏపీఈపీడీసీఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుందా లేదా కొద్ది క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి నన్ను అడిగారు. సో దానికి సంబంధించి ఈ వీడియోలో అయితే మీకు క్లారిఫై చేయబోతున్నాను. అదేవిధంగా ఏపీ ఎస్పీడీసీఎల్ మరియు ఏపీ సిపిడిసిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్లు ఎప్పుడు ఉండబోతున్నాయి అని చెప్పేసి చెప్పబోతున్నాను. అదేవిధంగా మన ఛానల్లో రాబోయే రోజుల్లో జరగబోయే Mock test సిరీస్ ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి అనే విషయం కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నేను వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసినా మీకు వస్తాయి అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అప్డేట్ అయితే చూద్దాము. నేను ప్రీవియస్ వీడియోలో ఈ బుక్ అయితే బాగాలేదు తీసుకోవద్దని చెప్పాను కదా. సో దీనికి సంబంధించి ఇదే ఆథరు కొత్త బుక్ అయితే లాంచ్ చేశారు. ఈ యొక్క కొత్త బుక్ అయితే కంటెంట్ చాలా బాగుంది. బేసిక్ ఎలక్ట్రిసిటీ నుంచి ఐఈ రూల్స్ వరకు అన్ని కూడా షార్ట్ కట్స్ లో అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. సేమ్ బుక్కే కానీ కంటెంట్స్ అవన్నీ కూడా చేంజ్ చేశారు. సో లోపల కంటెంట్ అయితే పాత బుక్ తో పోల్చుకుంటే కొత్త బుక్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది, తీసుకోండి. A P E P D C L junior lineman notification twenty twenty five కోసం చాలా మంది అభ్యర్థులు అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మన ఛానల్లోనే దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కూడా నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే ఉన్నారు. పర్సనల్గా నాకు కాల్ చేసి అడిగిన వాళ్ళు ఉన్నారు, మెసేజ్లు పెట్టి కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. సో ఈ యొక్క నోటిఫికేషన్ కోసం గవర్నమెంట్ అయితే రీసెంట్గానే పోస్టులు తీయబోతున్నాం అని చెప్పేసి న్యూస్ పేపర్లో ఆర్టికల్ ఇచ్చింది. సో దీనికి సంబంధించి అభ్యర్థులను భయాందోళనకి గురి చేయడానికి కొంతమంది వ్యక్తులు అయితే చూస్తున్నారు. నోటిఫికేషన్ ఇంకా రాకపోయినా సరే ఈ నెలలోనే నోటిఫికేషన్ ఉంది అని చెప్పేసి చదువుకునే వాళ్ళని కూడా వాళ్ళని భయభ్రాంతులకైతే గురి చేస్తున్నారు. సో ఈ యొక్క మాటలైతే ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఈ యొక్క APEPDCL జూనియర్ లైన్‌మెన్ మరియు AEE పోస్టులు తీయడానికి ఇది ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో అయితే ఉంది. ఈ యొక్క ఆగస్టు ముప్పయో తారీఖున లేదా ముప్పై ఒకటో తారీఖున నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్లు అయితే నైంటీ నైన్ పర్సెంట్ లేవు. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉన్నా సరే మనకు ముందే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మన ఛానల్లో వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. బయట చెప్పిన మాటలు అయితే వినకండి, ఎందుకంటే ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే నేను వీడియో తీసి పెడతాను. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన ఫైల్ ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో అయితే ఉంది. ఎవరు చెప్పిన మాటలు అయితే నమ్మకండి.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ సిపిడిసిఎల్ మరియు ఏపీ ఎస్పీడిసిఎల్కి సంబంధించిన అప్డేట్ చూసినట్లయితే JUNIOR LINEMAN మరియు AEE JAO పోస్టులకి ఏపీ ఎస్పీడిసిఎల్ మరియు సిపిడిసిఎల్లో నోటిఫికేషన్ ఉండబోతుంది. సో అదేవిధంగా ఏపీ ఈపీడిసిఎల్లో జరిగినంత ఫాస్ట్గా ఏపీ ఎస్పీడిసిఎల్లో మరియు ఏపీ సిపిడిసిఎల్లో అయితే ప్రాసెస్ అయితే జరగదు, కొద్దిగా స్లోగా జరుగుతుంది. అందుకే దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు ఈ సంవత్సరం ఎండింగ్లో కానీ లేదా నవంబర్లో కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఏపీ ఎస్పీడిసిఎల్ మరియు సిపిడిసిఎల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే చాలా హార్డ్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, అతి త్వరలో మన ఛానల్లో మోడల్ టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఫస్ట్ మోడల్ టెస్ట్ సిరీస్కి ఎగ్జామ్ రాసి ఎవరైతే నలుగురు టాపర్స్ వస్తారో వాళ్ళ నలుగురికి కూడా ఈ నాలుగు బుక్స్ నేను వాళ్ళ అడ్రస్కి పంపించబోతున్నాను. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ అనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మోడల్ టెస్ట్ అయితే రాయండి. ఫస్ట్ ఎవరైతే నాకు మీ యొక్క ఆన్సర్ షీట్ అయితే పంపిస్తారో వాళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో లేట్గా వచ్చిన వాళ్ళకైతే ఛాన్స్ ఉండదు. ఫస్ట్ నలుగురు టాపర్స్కి అయితే ఈ యొక్క నాలుగు బుక్స్ మీ అడ్రస్కి అయితే పంపించడం జరుగుతుంది. So stay tuned. So friends, ఈ యొక్క APEPDCL జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్లో అయితే చిన్న మార్పు చేస్తే చేసే అవకాశం ఉందన్నమాట. సో ముందు ట్వంటీ ట్వంటీ వన్లో జరిగిన ఎగ్జామ్లో చూసుకున్నట్లయితే ఎనభై మార్కులు ఎలక్ట్రికల్ థియరీని బేస్ చేసుకుని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అరవై మార్కులకి ఎలక్ట్రికల్ థియరీ అండ్ ఇరవై మార్కులకి జనరల్ నాలెడ్జ్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే దీనికి సంబంధించి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదన్నమాట. సో ఎగ్జామ్కి ఒకవేళ ఇస్తే ఇస్తారు కాబట్టి మీరు జనరల్ నాలెడ్జ్ కూడా ప్రిపేర్ అయితే మంచిది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.